Hi friends, welcome to SNS tips. Today's recipe sweet recipe. ఈ స్వీట్ రెసిపీని ఇంట్లోనే ఈజీగా స్వీట్ తినాలనిపించినప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా 2 కప్పుల మైదా పిండిని, 1 కప్పు షుగర్ని, 1 కప్పు నెయ్యిని తీసుకోవాలి. అందులోకి 5-6 ఇలాచీలను కూడా వేసుకోవాలి. మీరు మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండిని కూడా యూజ్ చేసుకోవచ్చు. ముందుగా మిక్సీ జార్ని తీసుకొని షుగర్ని, ఇలాచీని ఇందులోకి వేసుకొని మూత పెట్టుకొని మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా మెత్తని పౌడర్ లాగా చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఈ షుగర్ పౌడర్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన కడాయిని పెట్టుకొని 2 కప్పుల వరకు మైదా పిండిని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని లో ఫ్లేమ్లో 2 నుంచి 3 నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. ఇలా వేయించడం వల్ల పచ్చివాసన అనేది రాదు పిండి. తర్వాత ఇందులోకి 3 నుంచి 4 స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ వరకు బాగా వేయించుకోవాలి. తర్వాత అదేవిధంగా మరొక 3 నుంచి 4 స్పూన్ల వరకు నెయ్యిని అందులోకి యాడ్ చేసుకొని మళ్ళీ అదేవిధంగా సిమ్లో పెట్టుకొని 2 మినిట్స్ వరకు వేయించుకోవాలి. ఈ విధంగా నెయ్యిని వేసుకుంటూ వేయించుకోవడం వల్ల పిండికి నెయ్యి అనేది బాగా పట్టి స్వీట్ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. అదేవిధంగా మిగిలిన నెయ్యినంతా కూడా ఇందులోకి యాడ్ చేసుకొని 8 to 10 minutes వరకు వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా మిక్స్ చేసుకుంటూ పిండి అనేది బౌల్కి అంటకుండా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పిండి సపరేట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత ఈ స్పూన్కు ఉన్నదంతా ఇందులోకి యాడ్ చేసుకొని ఒక స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఒక 2 నిమిషాల పాటు ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేయడం వల్ల అడగంటకుండా ఉంటుంది. తర్వాత మనం పౌడర్ చేసి పక్కన పెట్టిన షుగర్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మనకు నచ్చినట్టుగా నచ్చిన షేపులలో ఈ స్వీట్ని చేసుకోవచ్చు. నేను ఇలా సింపుల్గా రౌండ్గా చేసుకొని దీనికి ఒక బాదంని ఈ విధంగా ఇలా మధ్యలో పెట్టుకొని మిగిలిన వాటిని కూడా అదే విధంగా చేసుకొని ఇలా సర్వ్ చేసుకున్నాను. మీరు కూడా ఇదే విధంగా లేదా మీకు నచ్చినట్టుగా ప్రిపేర్ చేసుకొని సర్వ్ చేసుకోండి. ఒకవేళ మీకు స్వీట్ అనేది కొంచెం మెత్తగా అనిపిస్తే ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టండి. తర్వాత నార్మల్గా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉంటుంది స్వీట్ అనేది. టేస్ట్ మాత్రం అచ్చం స్వీట్ షాపులో లాగానే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇలా చేసి పెట్టి ఈవినింగ్ టైంలో పిల్లలకి స్నాక్స్ లాగా ఇవ్వచ్చు. ఇలా చేసుకున్న వాటిని ఒక బౌల్లో స్టోర్ చేసుకుంటే 10-15 డేస్ వరకు చాలా బాగుంటుంది. ఈ స్వీట్ బర్ఫీ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.